హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొన్న ఈ మధ్య గుత్తి వంకాయ కూర చేశానండి. చాలా మంది ఫాలోవర్స్ అడిగారండి గుత్తి వంకాయ రెసిపీ పెట్టమని. అందుకని చెప్పేసి గుత్తి వంకాయ చేస్తున్నాను. ఈరోజు శనివారం పప్పు చేసి గుత్తి వంకాయ చేద్దాం అనుకున్నానండి. అందుకని చేస్తున్నా, వీడియో కూడా చేద్దామని చెప్పేసి. నేను 1 కిలో వంకాయలు, చిన్న వంకాయలండి, కిలోకి తక్కువగా ఉంటాయి, తీసి బాగా కడిగి పెట్టుకున్నానండి. సైజు చూడండి, చిన్న సైజు. ఈ సైజు అయితే బాగుంటుందండి. దానికి కావాల్సిన మసాలా అండి, ఇదిగోండి, ఉల్లిపాయలు 2, అల్లము చిన్నుల్లిపాయ ఒక గడ్డ తీసుకున్నాను, 15 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి, ఉప్పు, ఇవి నువ్వులండి, జీలకర్ర, కొద్దిగా చింతపండు అండి, 2 రెబ్బలు చింతపండు తీసుకున్నా, ఒక టమోటా తీసుకున్నా, కొబ్బరి ఒక పెద్ద స్పూను ఒక స్పూన్ తీసుకున్నానండి, ధనియాలండి, చెక్క, లవంగాలు, ధనియాలు. ఈ ధనియాలు ఒక 2 స్పూన్లు ధనియాలు తీసుకున్నానండి, చిన్న స్పూన్తో 2 స్పూన్లు తీసుకున్నా, కొత్తిమీర. ఇవన్నీ గరం మసాలా అంతా మిక్సీ వేసుకుందామండి. మిక్సీ వేసుకొని నీళ్ళు పోసి పెట్టుకున్నానండి, ఉప్పు వేసి పెట్టుకున్నా. ఈ 4 పచ్చాలు కట్ చేసి నీళ్ళల్లో వేసుకుందామండి. ఇది చేసినాక చూపిస్తాను ఎలా చేసేది. ఇదిగోండి, 4 పచ్చాలు ఇట్లా కట్ చేసుకొని పుచ్చు అవన్నీ చూసుకొని వేసుకోవాలండి. నేను నీళ్ళు ఉప్పు నీళ్ళలో వేసుకున్నానండి. ఉప్పు నీళ్ళలో వేసుకుంటే మనకు కండ్రెక్కకుండా ఉంటాయి, కాయ కూడా మంచి శుభ్రపడుతుంది. ఇలా ఇంకా కాయలన్నిటికీ ఇట్లా నింపుకోవడమేనండి. మొత్తము కాయ ఎంత పడితే అంత నీట్గా పెట్టేసుకున్నామంటే, ఉప్పు కారాలు మాత్రము ఎవరికి రుచి తగ్గట్టు వాళ్ళు పెట్టుకోండి. చాలా వరకు తక్కువ పడుతుందండి వంకాయకి. వంకాయ చాలా టేస్టీగా ఉంటుంది ఇట్లా తక్కువ ఉప్పు కారాలు వేసుకుంటే మాత్రం. గుత్తి వంకాయ నేను కర్రీలాగా చేయట్లేదండి, ఫ్రైలాగా చేస్తున్నాను. ఇది దీనికి పప్పులేకి నంచుకొని తినడానికండి. ఇలా అన్ని కాయలు నింపేసుకోవటమేనండి. దీంట్లో నేను మొత్తం వేసానండి. నాకైతే ఈజీ అండి వంకాయ కూర, నాకేం కష్టం అనిపించదు. ఇట్లా మసాలా అంతా వేసేసుకున్నామంటే అండి, ఉప్పు కారాలు మొత్తం మనకు సరిపడంత. ఇంకా ఈజీ, ఆయిల్ పెట్టేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవటమేనండి. ఇంతే, అన్ని కాయలు ఇలా పెట్టేసుకోవటమేనండి. ఇదిగోండి, నేను వేసిన మసాలా వంకాయలకి అన్నిటికీ పట్టించానండి. ఇదిగో కొంచెం మిగిలిందండి. ఈ కాయ అక్కడక్కడ పోయిన కాయ తీసేసి ఇక్కడ పెట్టేశానండి. ఆయిల్ ఈ గరిటతో 3 గరిటెలు వేసుకున్నానండి. నూనె వంకాయ కదండి, ఖచ్చితంగా వేసుకుంటేనే టేస్ట్ వచ్చిందండి. దీంతో 3 వేసుకున్నాను. ఆయిల్ కాగింది, జీలకర్ర కరివేపాకు వేస్తున్నా చూడండి. పసుపు వేస్తున్నానండి. తర్వాత కాయలు పెట్టేస్తున్నానండి. చాలా ఈజీ అండి, నాకు మాత్రం చాలా ఈజీ అండి. మసాలా వేసేసుకుంటే చాలండి. ఉప్పు కారము అన్నీ వేసేసుకొని మసాలా ఒక్కసారి ఇలా వేగినాక చేసుకోండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి గుత్తి వంకాయ అంటే.
నూనెతో మగ్గనిద్దామండి బాగా. ఒక 10 నిమిషాలు నూనెతో మగ్గనిద్దాము. ఈ మిగిలింది కూడా వేస్తున్నానండి నేను. ఈ వంకాయలు మిగిలిన మసాలా కూడా వేసేస్తున్నాను. ఉప్పు కారాలు చాలా మీరు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి, నేను చేసిన పద్ధతిలోనే ట్రై చేయండి. చూడండి కలర్ఫుల్గా ఉంది. ఇట్లనే ఓ 10 నిమిషాలకి మాత్రం బాగా నూనెతో మగ్గనిచ్చామంటే ఆ తర్వాత చూపిస్తా ప్రాసెస్. ఇదిగోండి, నేను ఇందాక వేసిన మసాలా అంతా మీరు చూశారు కదండి, అన్నీ పచ్చివే వేసానండి నేను. ఆ పచ్చి ఇది ఇట్లా వేగిపోయిద్దండి, మసాలా అంతా వేగిద్ది బాగా చక్కగా వేగిందంటే ఆయిల్ సపరేట్ అవుతుంది. నేను వేసిన ఆయిల్ కూడా చూడండి కరెక్ట్గా సరిపోయింది. నాకు ఎప్పుడు నూనె వంకాయ కానండి ఆయిల్ ఫుల్గా ఉంటుందండి, చాలా తక్కువగానే వాడతా. ఇదిగోండి మసాలా అంతా వేగిపోయింది బాగా చక్కగా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోస్తానండి. ఈ టైంలోనే మీరు చూసుకోండి, అన్నీ ఉప్పు కారాలు చూసుకోండి. నేనైతే ఫస్ట్ ఒక్కసారి వేస్తే సరిపోతుందండి నాకు. గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఇది కూరంతా ఉడికి మసాలా బాగా ముక్కకు పట్టుకుంటుందండి. ఇది ఈ కూర అంతా బాగా ఉడికేసి గుత్తి వంకాయ పూర్తిగా డ్రై అయిపోయిద్దండి. ఇంతేనండి, మూత పెట్టేస్తున్నా. చూడండి, నేను గ్లాస్ నీళ్ళు పోసాను కదండి, పోసిన ఉడికి మెత్తగా చూడండి వంకాయ కూడా బాగా ఉడికిపోయిందండి. చూడండి ఎట్లా ఉడికిపోయిందో, వంకాయ బాగా ఉడికిపోయిందండి. మనకి ఈ గ్రేవీ కావాలనుకుంటే ఇట్లాగే ఉంచేసుకోవచ్చు అండి, అన్నంలో కలుపుకోవచ్చు అని అనుకుంటే ఉంచేసుకోవచ్చు. నాకు కొంచెం డ్రై అయితే బాగుంటుందని నేను ఉంచుకున్నానండి. ఇట్లా ఇంకొద్దిగా డ్రై అవ్వాలి. ఇంక ఇట్లా దింపేసుకొని కొత్తిమీర వేసుకొని తినొచ్చండి. ఇంకా పైన నాకు కొంచెం గట్టి పడితే బాగుంటుంది. చూడండి ఎట్లా ఉడికిపోయిందో చక్కగా. గ్రేవీ కూడా ఎక్కువగా ఉంది చూడండి. చపాతీలల్లే బాగుంటుంది, రొట్టెలల్లే బాగుంటుంది, అన్నం లేకి చాలా టేస్ట్గా ఉంటుంది. కొద్దిగా కందిపప్పు చారు పెట్టుకున్నాం అనుకోండి, ఇది అది చాలా బాగుంటుందండి. ఇంకా నాకైతే ఇంకా ఒక్క 5 నిమిషాలు ఉంచేసి తీసేస్తానండి నేను. చూడండి, నాకు గ్రేవీ ఎక్కువ లేకుండా ఇలా చేసుకున్నానండి, చాలా బాగుంటుందండి. ఇట్లా పప్పు అన్నం లేక నంచుకొని తింటారు, కలుపుకొని తింటారు. పిల్లలు కావాలన్న వాళ్ళు కలుపుకొని తినొచ్చు. దీంట్లో చూడండి గ్రేవీ అయితే ఫుల్గానే ఉందండి, గ్రేవీ చాలా ఫుల్గా ఉంది. ఆయిల్ కూడా కరెక్ట్గా వచ్చింది చూడండి, ఎక్కువ లేకుండా వచ్చింది. నేను చేసే పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం లైక్ చేయండి.